అక్కడ మనం చూస్తున్నాం ఆర్టీఓ సంబంధించిన విధులు అప్పచెప్తా ఉన్నారు. ఒక్కసారి ఆర్టీఓ అధికారి ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఎలక్షన్ డ్యూటీ సంబంధించిన అందరూ కూడా డ్రైవర్లకు సంబంధించిన ఎలక్షన్ డ్యూటీ నడుస్తుంది. చెప్పండి సార్, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏంది ఎన్నోసారి ఇది మీ ఎలక్షన్ డ్యూటీ?
సార్, అది ఎలక్షన్ డ్యూటీ నాది మూడోసారి ఇది. లాస్ట్ టైం కామారెడ్డిలో చేశాను, ఇప్పుడు నిజామాబాద్లో చేస్తున్నాను సార్. ఇప్పటికి నేను ఇక్కడ అర్బన్కి ఇన్ఛార్జి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ చేయడానికి.
ఓకే
మన అర్బన్ నుంచి మన కార్లేమో ఇప్పటికి వరకు 38 కార్లు ఇచ్చామని అడిగింది.
ఓకే
బస్సులు ఏమో 65 బస్సులు ఇచ్చాము.
ఓకే.
అందరు డ్రైవర్లు అందరూ వాళ్ళకి అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము, జాగ్రత్త పోయి జాగ్రత్త రండి అని చెప్పేసి. ఇప్పటి వరకు ఇదంతా లిస్ట్ తయారు చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్తున్నామని.
అంటే వాళ్ళకి ఏమన్నా శిక్షణ కూడా ఇచ్చారా స్పెషల్గా? ఎట్లా ఉంటుంది?
సిక్స్ అందరు డ్రైవర్లు అండి, అందరు హెవీ డ్రైవర్సే, అందరు స్కూల్ డ్రైవర్సే, పైగా అందరు హెవీ డ్రైవర్ బ్యాచ్తో ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు. వేరే వాళ్ళకి అసలు బస్సు కూడా ఎక్కనీయం మేము.
ఓకే ఓకే. అన్నీ అంటే రూల్స్ ప్రకారం అన్నీ ఉన్న వాళ్ళే.
యాజ్ పర్ the rule ప్రకారమే పాటించి యాజ్ పర్ the rule ప్రకారమే వాళ్ళకి బస్సు ఎక్కిస్తాము.
అదే
వాళ్ళతో పాటు ఇంకా క్లీనర్ కూడా ఒకరు ఉంటారు కంపల్సరీ.
అట్లనే కంపల్సరీ ఒక్కో దానికి.
ప్రతి బస్సుకి ఒక డ్రైవరు, క్లీనర్ కంపల్సరీ ఉండవలసిందే. ఇప్పుడు ప్రతి బస్సుకు GPS set చేసాం
GPS.
ఓహో, అవన్నీ కూడా అంటే మీ కంట్రోల్లోనే ఉంటాయి.
ప్రతి బస్సు. కాదు కాదు, అదంతా municipal commissioner గారి కంట్రోల్లో ఉంటాయి.
Election commission assistant okay return
vehicles only transportation మాత్రం మా తరపున ఉంటుందండి. అది ప్రతిదీ అరేంజ్ చేశాము. వాళ్ళు ఫుల్ ఫ్లెజ్గా అందరూ వచ్చారు, వాళ్ళు కూడా హ్యాపీగా.
హ్యాపీ ఉన్నారు సార్.
వాళ్ళకు అవన్నీ బత్తలు బిత్తలు అన్నీ కూడా వాళ్ళకి క్లియర్ టైంకి ఇచ్చేయమని చెప్పేసి వెళ్ళడానికి వెళ్తున్నాం మనం.
అడుగుతాం, మీకు అడుగుతాం. అంటే వీళ్ళు అంటే ఎన్ని గంటల ముందు రిపోర్ట్ చేయాలా, మళ్ళీ ఎప్పుడు వీళ్ళ డ్యూటీ అయిపోతుంది?
ఈరోజు మార్నింగ్ 6 o'clock నుంచి రేపు మళ్ళీ రిటర్న్ ఆ పోలింగ్ ఆఫీసర్ ఈరోజు తీసుకుని వెళ్తారు.
okay.
వీళ్ళు ఎక్కడెక్కడ అలాట్ అయితే అన్ని ప్లేస్లు తీసుకుని వెళ్తారు. మళ్ళీ రేపు ఈవినింగ్ వచ్చే వరకు కూడా వాళ్ళతో పాటే ఉండాలి.
అంటే మళ్ళీ ఆ ఈవీఎంస్ సేమ్ రిటర్న్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత.
మళ్ళీ సేమ్ ఇదే ప్లేస్ తీసుకొచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అప్పుడు డిస్పాచ్ అవుతారు.
ఓకే.
అప్పటి వరకు ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు ఎక్కారంటే రేపు సాయంత్రం వరకు వాళ్ళతో పాటు ఉండవలసిందే.
అంటే విత్ పోలీస్ బందోబస్తు కూడా ఉంటుంది వీళ్ళ వెహికల్ ఏమన్నా?
ఒక ఇంకా సపరేట్, అది ఇంకా వీళ్ళతో పాటు సపరేట్ ఒక కార్లు ఉంటుంది.
అదే అదే.
ఆ కార్లో పోలీస్ బందోబస్తు ఉంటుంది.
ఓకే
ప్రతి ఒక్క బస్సుకి ఒక వెహికల్ ఉంటుంది ప్రతి ఒక్క రూట్లో.
Okay okay. ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఎన్నోసారి మీది డ్యూటీ?
సార్ ఇది రెండో సంవత్సరం సార్, రెండో సంవత్సరం. ఇక్కడ ఫెసిలిటీ మాకు ఉదయం టిఫిన్లు అరేంజ్ చేశారు, మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేశారంట. అయితే ఈరోజు రేపు 2 రోజులు లంచ్ అరేంజ్మెంట్ చేశారు. డ్రైవర్లము అండ్ కిన్నర్లము బస్కు GPS కూడా అరేంజ్ చేశారు. బాగుంది సార్ ఇక్కడ ఫెసిలిటీ.
చెప్పండి, ఎట్లా ఎన్నోసారి మీది డ్యూటీ?
10 साल से हम भी आ रहे जा रहे हैं यहाँ पर। अच्छा है, बहुत अच्छा है।
ఓకే, 10 సాల్ సే.
साहब भी हमको क्लियर बतला दिए, ऐसा कोई धोखा नहीं है। तुम्हारे को जो भी वर्क है पैसा सब दिलाते बोले साहब। Thank you.
ఈ రకంగా అంటే ఎలక్షన్ డ్యూటీ చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి డ్రైవర్లు కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్గా చెప్తా ఉన్నారు. ఇక.